Hi hello welcome back to the channel. So ఈరోజు ఉడిపి ట్రిప్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఉడిపికి వెళ్ళామన్నమాట. ఇక్కడైతే ఇది చూపిస్తున్నాను కదా, ఈ కాటేజ్ వచ్చేసి మఠం వాళ్ళకి సంబంధించింది. మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అనమాట. అంటే ఆన్లైన్లో కాక వీళ్ళది ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆన్లైన్లో చూసి దానికి కాల్ చేస్తే ఇట్లా రూమ్స్ కావాలి అంటే వాళ్ళు ఉన్నాయి అంటే మనం బుక్ చేసుకోవచ్చు అనమాట, పేమెంట్ చేసేసి అర్లీగా. సో ఇదైతే బాగుంది. మాకైతే వన్ డే ముందు జస్ట్ అనుకున్నాము, అలా బుక్ చేసుకున్నాం అనమాట. ఇది టెంపుల్కి వెళ్ళే దారి అనమాట. సో ఇలా అయితే టెంపుల్ ముందర నుంచి మనము దర్శనానికి అయితే వెళ్ళాలి. టికెట్స్ కూడా ఆన్ the వేలోనే మనకు దొరుకుతాయి అన్నమాట. అక్కడ టికెట్స్ తీసుకోవాలి. యాక్చువల్గా మేము వెళ్ళినప్పుడు అయితే చాలా రష్ ఉన్నారు, అందుకే మేము కొంచెం టికెట్ తీసుకొని ఫ్రీ దర్శనం కాకుండా టికెట్ తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. సో ఈ దర్శనం చాలా బాగా జరిగిందండి. బట్ చాలా క్రౌడ్ ఉండడం వల్ల మాకు అంత ఇంకొకసారి చేసుకోవడానికి అయితే కుదరలేదన్నమాట. సో ఇలా దర్శనానికి వెళ్ళే టైంలో మనకి ఇవన్నీ కనిపిస్తాయి. అవన్నీ వంట సామాన్లు, వాళ్ళు ప్రసాదానికి వాడే సామాన్లు అనమాట. ఇక్కడైతే మనకి కోనేరు కనిపిస్తుంది, ఇన్ the మిడిల్లో ఉంటదన్నమాట. దీని చుట్టూ చుట్టూ వేసుకొని మనం దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. సో చాలా బాగుంటుంది. పాత టెంపుల్ కదా మనకి, చాలా పాతగా ఉంటుంది. సో temple దర్శనం అయితే అయిపోయింది.
Vishanth,
ఏంటా బీచ్ చూపించేస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడ నుంచి మేము మాల్పే బీచ్కి అయితే వెళ్ళాము. బాగా గుర్తుపెట్టుకోండి, అన్ని డీటెయిల్గా చెప్తాను. మాల్పే బీచ్ ఓకే. ఇక్కడ నుంచి టెంపుల్ దగ్గర నుంచి మనకి బస్ అయితే ఉంటుంది బస్ స్టాండ్కి. ఆ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి మాల్పే బీచ్కి బస్సెస్ కూడా ఉంటాయి. మేమైతే బస్సులోనే వెళ్ళాము. మాల్పే బీచ్కి వెళ్తే అక్కడ టికెట్స్ తీసుకోవడమే. తీసుకొని ఇది ఒక ఐలాండ్ దగ్గరికి తీసుకెళ్తుంది అనమాట షిప్లో. సో ఇప్పుడు ఈ షిప్లో నుంచి మనం ఐలాండ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఐలాండ్లో కూడా బాగుంటుంది వ్యూ అని చెప్పేసి అన్నారు. సో ఇలా ఐలాండ్ ట్రిప్కి అయితే వెళ్తుందన్నమాట. ఇది ఒక జస్ట్ 15 minutes 10 minutes trip అంతే. సో ఐలాండ్కి అయితే తీసుకెళ్తారు. ఐలాండ్ కూడా చాలా బాగుంది వ్యూ, మీరు చూస్తే వావ్ అంటారు. బట్ కానీ ఇది చాలా ఎగ్జైటింగ్గా ఉంది పిల్లలకి. జస్ట్ స్మాల్ ట్రిప్పే అయినా కూడా ఇది చాలా బాగుంది. జస్ట్ ఒక 2-3 డేస్ మనం ప్లాన్ చేసుకోవాలి ట్రిప్కి అనుకుంటే బాగుంటుంది అనమాట. ఇది ఐలాండ్ అయితే వచ్చేసామన్నమాట. ఇలా ఇక్కడైతే పిల్లలైతే ఇంకా స్టార్ట్ చేసేసారు ఆడుకోవడం అయితే, వాటర్లో పెయింట్లు రాసుకోవడం.
hey Rishi, your name రా.
ఇంకా బీచ్లో అంటే ఇంక ఇది స్టార్ట్ అయిపోతుంది కదా. సో చాలా అంటే చాలా బాగుంది. కానీ అక్కడ పిల్లల కోసం అయితే తినడానికైతే ఏం దొరకవు. జస్ట్ కొంచెం లైట్గా జ్యూసెస్, అది కూడా ఫ్రూట్ జ్యూస్ కాదు, ఇలా స్ప్రైట్ ఇవి దొరుకుతాయి అంతే. చిన్నగా పెట్టారు అక్కడ కూర్చోడానికి అంతే.
Hey, say hi.
ఇంకా మొత్తం నడవడమే ఉంటదన్నమాట. బట్ ట్రీస్ అన్నీ అయితే చాలా బాగుంటాయి, వ్యూ అయితే చాలా బాగుంటుంది.
So ఇదైతే ఐలాండ్ అండి.
సో ఇక్కడ ఏమీ దొరకలేదండి.
ఐలాండ్కి అయితే వచ్చేసాము.
జస్ట్ మనకి బొరుగులు అంటారు కదా, అలా మసాలా బొరుగులు అవి మాత్రం దొరికాయి.
సూపర్గా ఉంది, ఫుల్.
అండ్ then sweet corn, తర్వాత వచ్చేసి స్ప్రైట్ అలాంటివి దొరికాయి. ఇంకేం దొరకవు కూడా. సో ఇక్కడ ఏమి ఉండవు, ఎందుకంటే ఎవరు స్టే చేయరు కదా. సో కానీ వ్యూ వచ్చేసి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నాకైతే అనిపించింది మూవీ షూట్ చేస్తారా ఇక్కడ అని. మేబీ చేయొచ్చేమో, మేబీ ఉన్నాయేమో కూడా తెలియదు నాకైతే. బట్ కానీ అయితే చాలా అంటే చాలా బాగుంది వ్యూ, ఐలాండ్ వ్యూ అయితే. మీకు ఈ ఉడిపి నుంచి ఇక్కడికి ఒక 15 మినిట్స్ పడుతుంది ఊరు నుంచి మాల్పే బీచ్కి. బట్ మాల్పే బీచ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి ఉడిపికి వెళ్ళినప్పుడు. సో ఇంకా మట్టితో ఆడడం, నీళ్ళతో అయిపోయింది, మట్టితో ఆడడం స్టార్ట్ చేసేసారు. సో ఖచ్చితంగా చూడండి మాల్పే బీచ్. దాని తర్వాత ఇది వచ్చి మరవంత బీచ్ అనమాట. ఉడిపి నుంచి గోకర్ణకి వచ్చే దారిలో మీకు ఈ మరవంత బీచ్ కనిపిస్తుంది. ఆ మరవంత బీచ్ అయితే ఇక్కడ అయిపోయింది. తర్వాత మరవంత బీచ్ షార్ట్ వీడియో అయితే మీకు ఒక వీడియోలో పెట్టాను, చూసుకోండి. ఇవేంటో చూపిస్తుంది అనుకున్నారా? నేనైతే ఫస్ట్ టైం చూసానండి, ఎప్పుడు చూడలేదు. యాజ్ ఎ వెజిటేరియన్ నాకు ఇదంతా కొత్తగా అనిపించింది. ఫుల్ ఫిషెస్ అండి, ఫుల్ ఫిష్ మార్కెట్ ఇదంతా. ఎంత పొడవుగా ఉందో ఫిష్ మార్కెట్. ఇది గోకర్ణ టెంపుల్. గోకర్ణ చాలా ఓల్డ్ది కానీ చాలా బాగుందండి. ఇక్కడ కూడా బీచ్ ఉంటుంది, బట్ ఇక్కడ మేము ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాము, ఎందుకంటే ఇంకా చూసేవి చాలా ఉన్నాయనేసి. Thank you so much. Please subscribe.